హలో మామ, అందరికీ ఈ రోజు వచ్చేసి వ్లాగ్ నెంబర్ త్రీకి అయితే స్వాగతం స్వాగతం మామ. మా ఇంట్లో అయితే శంకుపూల చెట్టు అయితే ఉంది మామ. వాటికైతే శంకుపూలు అయితే కాస్తే వాటి వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఆ శంకుపూల చెట్టుకి అయితే ఉన్న పూలు అయితే మేమైతే కొయ్యాలి. నాతో పాటు మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది. ఓకే, శంకుపూలు అయితే కోసేద్దాం, let's go. Okay, నేను వచ్చేసి ఈ చెట్టు వరకు అయితే ఆపేసాము. చెప్పటం ఇంకా వర్షం పడుతుంది ఊరుకో. ఓకే సార్, ఇంకా ఇక్కడైతే లెమన్ ట్రీ ఉంది, నిమ్మ చెట్టు, ఇక్కడ అన్ని కరివేపాకు చెట్లు ఉన్నాయి. మొత్తం ఇది మొత్తం కరివేపాకు చెట్లు. ఇదేమో ఉసిరికాయ చెట్టు, అక్కడేమో గోరింటాకు చెట్టు అది. ఇంకా ఇక్కడ ఇంకో చెట్టు ఉండాలి. ఎందుకంటే ఇది జాంకాయ చెట్టు, బుడ్డిది ఈ జాంకాయ చెట్టు. ఓకే, మీకైతే శంకుపూల చెట్టు అయితే చూపిస్తా, ఆగండి. అంతకన్నా ముందు ఇదైతే మల్లెపూ చెట్టు. మల్లెపూలు మల్లెపూలు మంచిగా వచ్చినాయి. చెప్పా కదా శంకుపూల చెట్టు అని, ఇదే మా అమ్మ. చూసుకోవచ్చు. అప్పుడే మా మదర్ అయితే కోసేస్తున్నారు మొత్తం. మనం కూడా స్టార్ట్ చేద్దాం కోయటం. Let's go. Okay మామ, మొత్తం చూసుకోండి ఎన్ని అయినాయో. చాలా అంటే చాలా వచ్చినాయి. ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే మన సూర్యుడి ఎండలో అయితే ఎండబెట్టలేడు, ఆ కళ్ళకు కనపడట్లా. ఓకే, వీటిని వెళ్ళి ఇప్పుడైతే ఎండబెట్టేద్దాం. Let's go, let's go. ఇక్కడ కూడా ఇంకో చెట్టు ఉంది. అమ్మ నువ్వు అవి కోసుకొచ్చేయమ్మ, నేను వీటిని ఎండబెడతా. ఓకే, ఇప్పుడైతే మనమైతే వీటిని అయితే బాగా ఎండలో అయితే పెట్టాలి. తర్వాత ఇవి అయితే ఎండిపోయిన తర్వాత మనం నీళ్ళలో వేసుకుని అయితే కావచ్చుకోవాలి. అబ్బా ఎండ అసలు మరి దారుణంగా ఉందయ్యా. ఓకే మామ, ఆ శంకు పూల్ని హాట్ చేసుకొని తాగటం వల్ల బెనిఫిట్స్ అయితే నేనైతే మీకైతే చెప్తా. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకైతే హెయిర్ అయితే గట్టిగా అయితే ఉంటుంది, అది ఊడని ఊడకూడదు. సెకండ్ బెనిఫిట్ ఏంటి అంటే మనకైతే సైట్ ఉంటుంది కదా, సైట్ అయితే ఎక్కువ ఎక్కువ ఫోన్ చూసే వాళ్ళైతే అది తాగటం వల్ల అయితే సైట్ అయితే రాదు. థర్డ్ బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ అయితే పింపుల్స్ అయితే రావు మామ. ఇవి అయితే వాటి బెనిఫిట్స్. ఆల్రెడీ మేమైతే మా ఇంట్లో అయితే స్టోర్ అయితే చేసుకున్నాం మామ. అలా ఎండలో పెట్టేసి ఇంకండి ఇవే స్టోర్ చేసుకుని మా డాడీ తాగుతాడు రోజు, మా మమ్మీ అండ్ డాడీ. నేను తాగను, కాకపోతే నేను చెప్తా ఉంటా అంతే. ఈ రోజుకైతే ఈ వీడియో మామ. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మామ. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye.